Thank you.

अफरेंस से तो कहता रहता है देना पड़ता है नहीं अच्छा बता दे कहते हैं गड्ढे का पेपर हां एक कंप्लेंट भी नहीं स्टार्ट है रिपोर्ट देने को रहता है डेटा जो डिस्पोज करता है डिस्पोज से फिर सुरेश कुलचरा इंटर पर तो ये सुनता मेरा वेरिफिकेशन के तहसीलदार सुपरिटेंडेंट का ले लेता है हां ले लेता है और कोऑर्डिनेशन ఏ కనవన్స్ మీ కలెక్టరేట్ లానే వేద్దామా ఇయ్ ఆ డేటా లక్ష పరిమియం మంది వచ్చింది అది విఆర్ఓ లాజిస్టిక్స్ లో జీఎన్ డబ్ల్యూఎస్ లాంటిది ఎన్ని చెక్ చేస్తారు రీపొటెట్ ఇక్కడ డైరెక్ట్ యాస్ సెంట్రల్ డేటా సేఫ్ గా ఉంది మనం ఈ టైమ్స్ ఈ లాస్ట్ వీక్ రివ్యూ చేశాం కచ్చితంగా మనం డోలే ఫస్ట్ నుంచి క్యాంపేన్ డేట్స్ ఇచ్చాం రేట్ చేంజ్ చేయాలి అనేది అది అది విచార సర్ రివ్యూ బట్ ఫ్రమ్ యాజ్ అ డిస్టేట్ ఆఫీషియల్ వాట్ ఐ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యూ ఇస్ ప్లీజ్ హ్యావ్ థరో కంట్రోల్ ఆన్ యువర్ డిపార్ట్మెంట్ జనరల్గా మీకు ఏదైనా అడిగేటప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ ఆగి చెప్తాను అదర్వైజ్ సూపర్ నెట్ గారు ఏదో పంపించేశారు అలా ఏ ఓవర్లో పెట్టారు అని దయచేసి అలా ఉండదు ప్లీజ్ హ్యావ్ థరో కంట్రోల్ ఆన్ యువర్ డిపార్ట్మెంట్ బీ రెడీ విత్ ఆల్ ద స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్స్ అండ్ స్కీమ్స్ వాట్ ఎవర్ ఈస్ హ్యాపనింగ్ ఇన్ యువర్ డిపార్ట్మెంట్ అండ్ సెకండ్ థింగ్ ఇస్ కంప్లీట్లీ టర్న్ టు ఈ ఆఫీస్ ఇఫ్ యు ఆర్ డూయింగ్ కంటిన్యూ ఇఫ్ ఎనీబడీ స్టిల్ ఇన్ ఆఫ్లైన్ కంప్లీట్గా ఈ ఆఫీస్లో పంపించండి ఈ ఆఫీస్లో పంపించినప్పుడు యు నో ద ప్రొసీజర్ ద టీఓసీలో ఆల్ ద డాక్యుమెంట్స్ ఉంటాయి జస్ట్ లైక్ ఫర్ ఆర్డర్స్ అనుకుండా దేని ప్రకారం మీరు ఆర్డర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సమ్ జీవో విల్ బీ దే సమ్ యాక్ట్ ఆర్ సమ్ డైరెక్షన్స్ ఫ్రమ్ ద హెచ్ఓడి అవర్ సెక్రటరీస్ అది బేస్ చేసుకొని నీట్గా ఈ ఆఫీస్లో ఫైల్స్ పంపించండి సంథింగ్ ఇట్స్ వెరీ అర్జెంట్ లైక్ కోర్ట్ యు ఆర్ నాట్ ఏబుల్ టు అప్లోడ్ ఈ ఆఫీస్ అలాంటివి మాత్రమే ఇక్కడికి పంపించండి ఆఫ్లైన్లో అది మోస్ట్లీ మినిమల్ ఉండాలని అనుకుంటున్నాం థర్డ్ ఈజ్ ద గ్రివెన్స్ సిస్టమ్ అండ్ గో బియాండ్ ద నెంబర్స్ సో మన డిపార్ట్మెంట్ నాట్ ఓన్లీ యూ నేను కూడా జిల్లాని రివ్యూ చేసేటప్పుడు రిడ్రసల్ దగ్గర జీరో పెండెన్సీ ఉండాలి అని అనుకుంటాం అంతే కదా బట్ ఐ రిక్వెస్ట్ టు ఆల్ ఆఫ్ యూ బియాండ్ ద నెంబర్స్ వాట్ ఈస్ దట్ వన్ వాట్ ఈస్ దట్ టూ వాట్ ఈస్ దట్ త్రీ ఏ కైండ్ ఆఫ్ గ్రివెన్సెస్ వస్తున్నాయి అనేది కొంచెం డీటెయిల్లోకి లోకి వెళ్ళండి ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్ కానీ నా ఎక్స్పీరియన్స్ కానీ చెప్తుంది ఇన్ ఫ్యూ ఏరియాస్ మోర్ గ్రివెన్సెస్ ఆర్ కమింగ్ దానికి రీజన్ అక్కడ ఇష్యూస్ అయినా ఉండొచ్చు కంప్లైంట్స్ చేసిన వాళ్ళైనా ఎక్కువ ఉండొచ్చు అదర్వైజ్ అక్కడ ఆఫీసర్గా రిడ్రసింగ్ ఆఫీసర్గా ఎవరైతే ఉన్నారో ఆయన ప్రోపర్గా కమ్యూనికేట్ చేయకపోవడం కానీ కమ్యూనికేషన్ వాళ్ళకి అందేటప్పుడు కొన్ని ఇబ్బందులు కానీ ఉండొచ్చు అదర్వైజ్ పూర్తిగా అతను సరిగా రెడ్రెస్ కూడా చేయకపోవచ్చు so when you review your grievances in your department if it is coming repeatedly or repeatedly you are receiving few grievances in certain areas go to the details and mostly i'm expecting you to visit personally so either uh, the grievance system under they don't want one paper ఓ పేపర్ మీద మనం సంతకం పెట్టి మన గైడ్ లైన్స్ అన్ని చెప్పి దానివల్ల నన్ను ఇది చేయలేకపోతున్నాం ఎబియన్స్లో పెట్టలేకపోతున్నాం అండ్ వీ హార్వర్డెడ్ టు సంబడీ అని అలాంటి ఆన్సర్స్ కాకుండా ట్రై టు రిడ్రస్ ద గ్రివెన్స్ ఇన్ ట్రూ స్పిరిట్ ఇట్స్ ట్రూ దట్ ఎవ్రీథింగ్ కాంట్ బీ హ్యాపెండ్ ఎట్ అవర్ లెవెల్ సో వాట్ ఎవర్ కెన్ బీ ఎట్ అవర్ లెవెల్ విల్ డూ అదర్వైస్ విల్ పర్సూ విత్ ద నెక్స్ట్ లెవెల్ టు గెట్ ఇట్ డన్ ఇఫ్ ఇట్ ఈస్ జెన్యున్ ఆ ప్రొవిజన్ కూడా మనకి ఉంది సో సీరియస్గా గ్రివెన్స్ సిస్టమ్ని చూడండి అండ్ ఆఫ్టర్ దట్ వాట్ ఎవర్ ద గైడ్లైన్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఫ్రమ్ ద గవర్నమెంట్ విత్ రెస్పెక్ట్ టు యువర్ డిపార్ట్మెంట్ ఆర్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్లీజ్ డూ ఫాలో అండ్ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ జెన్యూన్ రెస్పాన్స్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ సో మంచిగా రెస్పాండ్ అవ దీంతో పాటుగా అడ్వాస్ న్యూస్ ఐటెమ్స్ మీకు ఎవ్రీడే వస్తూ ఉంటుంది అది వచ్చేటప్పుడు మనం నామినల్గా రిజాయిండర్ కాకుండా టైమ్స్ అది ఫేక్ ఐటమ్ కూడా అయి ఉండొచ్చు సమ్టైమ్స్ జెన్యున్ అయి ఉండొచ్చు యోర్ ఇన్వాల్వ్మెంట్ అండ్ ఇంటర్ఫీరెన్స్ ఈజ్ రిక్వైర్డ్ అది మీరు అసెస్ చేసుకొని మంచిగా అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ని క్విక్గా మీరు రియాక్ట్ అయిపోకుండా రెస్పాండ్ అవుదాం సో మన నేను చాలా బాగా చేస్తున్నా వాళ్ళు ఏదో రాశారు అని అనుకున్నా సంథింగ్ ఈజ్ బ్లాక్ ఇన్ ఇట్ అదర్వైజ్ గ్రే ఇన్ ఇట్ అని ఒకసారి చూసుకుంటూ అడ్వాన్స్ న్యూస్ ఐటమ్స్ అలానే పాజిటివ్ న్యూస్ ఐటమ్స్కి మంచిగా రెస్పాండ్ అవ్వడం అనేది చేద్దాం ద సాల్వ్ ఫర్ నౌ అండ్ ఆఫ్టర్ వర్డ్స్ ఎనీథింగ్ ఫ్రమ్ మై సైడ్ ఐ డూ కమ్యూనికేట్ ఇన్ డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ గ్రూప్ ఆర్ త్రూ అదర్ ఫోరం ప్లీజ్ రెస్పాండ్ అండ్ అవైలబుల్ అండ్ మీ అందరికీ మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా ఉన్నాయని ఇప్పుడే చేసి గారు చెప్పారు సో మండల్ స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ కూడా మంచిగా చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేయడం అనేది ఒక ఆపర్చునిటీ అట్ ద సేమ్ టైం వెస్ట్ గోదావరిలో చేసి రావడం వలన ఇక్కడున్న పరిస్థితుల మీద అవగాహన కూడా చక్కగానే ఉంటుంది ముఖ్యంగా ఇది గోదావరి బెల్ట్ కాబట్టి ఇక్కడ ఉండే ఇష్యూస్ అగ్రికల్చర్ పరంగా అదర్వైజ్ యాక్వా పరంగా అదర్వైజ్ డిజాస్టర్స్ పరంగా టెరైన్ పరంగా ఆల్ ఇష్యూస్ మీద అవగాహన ఉండడం అనేది ఇక్కడ కొంచెం విధులు నిర్వర్తించడానికి ఈజీగా ఉంటుంది సో యాజ్ ఏ కలెక్టర్ ఎనీ కలెక్టర్ రెస్పాన్సిబిలిటీ కూడా అదే ఉంటుంది గవర్నమెంట్ ప్రయారిటీ ప్రోగ్రామ్స్ అండ్ స్కీమ్స్ అలానే గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది ఎండ్ మైల్ వర్క్ చివరి బెనిఫిషరీ వరకు చివరి వరకు తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఆల్ ఫెసిలిటీస్ కల్పించడం అది మనం అమలు చేసేటప్పుడు వ్యక్తుల వలన కానీ అలానే పరిస్థితుల వలన కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గవర్నమెంట్ లక్ష్యం ఏదైతే అనుకుందో అది ఖచ్చితంగా కింది వరకు చేరేటట్టుగా చేయడమే యాజ్ ఏ కలెక్టర్గా ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ దానితో పాటుగా మనం ఈ కార్యక్రమాలు అమలు చేసేటప్పుడు మేబీ స్కీమ్స్ ఆర్ మేబీ ద ప్రోగ్రామ్స్ ఆర్ ఎనీ బెనిఫిషరీ రిలే ఓరియెంటెడ్ కార్యక్రమాలు అయినా అందులో కొన్ని గ్రివెన్సెస్ అండ్ లోట్పాట్లు ఉండొచ్చు దాని గురించి వాళ్ళు కలెక్టర్ దగ్గరికి అదర్వైజ్ వాళ్ళ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది ఇన్ ఫార్మ్ ఆఫ్ గ్రివెన్స్ ఆర్ ఇన్ ఫార్మ్ ఆఫ్ పిటిషన్ దానిని పూర్తిగా పరిశీలించి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా అందరికీ జస్టిస్ జరిగేటట్టుగా చేయడం అనేది రెండవ ప్రయారిటీ అండ్ థర్డ్ వన్ ఈజ్ అవైలబిలిటీ నాతో పాటుగా డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు దే ఆర్ అట్ ద డిస్పోజల్ ఆఫ్ పబ్లిక్ సర్వీస్ ఇట్లా వరకు నేను ఈరోజు ఛార్జ్ తీసుకోవడం అనేది జేసీ దగ్గర నుంచి తీసుకున్నాను సో జాయింట్ కలెక్టర్ గత కొద్ది రోజులుగా తన ఇన్ఛార్జ్ ఉంటూనే హీ హాజ్ డన్ సమ్ ప్లానింగ్ అండ్ ప్రిపరేటరీ యాక్టివిటీస్ కూడా అయిపోయాయి అలానే గవర్నమెంట్ ఆల్సో హ్యాస్ గివెన్ వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ చాలా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వివిధ స్థాయిలో చేయాల్సిన పనులేంటి అయితే ఇప్పుడు మన అందరం కొంచెం కాషియస్గా ఉండాల్సింది ఏంటంటే ఎక్కువ అమౌంట్ డిస్పోర్స్ అవుతుంది కాబట్టి డిస్పోర్స్ అయ్యేటప్పుడు డిస్ట్రిబ్యూట్ అయ్యేటప్పుడు కూడా ఈ చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా చూసుకోవడం అండ్ మనకి సాటర్డే ఈ రోజు కల్లా మనం ప్లానింగ్ కంప్లీట్ చేసేసుకోవాలి ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులతోనే డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనము వాళ్ళకి ఈజీగా ఉండి ఒక వన్ డేలో కంప్లీట్ అయిన నంబర్ని తీసుకొని క్లస్టర్స్ని డివైడ్ చేయకుండా ఒక టూ త్రీ క్లస్టర్ని ఒకరికి అలాట్ చేస్తూ మ్యాపింగ్ వర్క్ అనేది ఈరోజు ఈవినింగ్ కంప్లీట్ చేసుకోవాలి దాని మీద ఈరోజు ఆఫ్టర్నూన్ ఒక వీసీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది మ్యాపింగ్ అయిన వెంటనే రేపటి నుంచి వాళ్ళు డ్రాల్ స్టార్ట్ చేస్తారు విత్ డ్రాల్ అయిన వెంటనే ఏ ఆఫీసర్కి మనం ఎంతమంది పెన్షనర్స్ డిస్ట్రిబ్యూషన్ని అలాట్ చేసామో వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వడము ఆ తర్వాత మనకి ఫస్ట్ నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు సో అరేంజ్మెంట్స్ ఆర్ రెడీ సో టుడే ఈవినింగ్ ఐఎమ్ గోయింగ్ టు రివ్యూ ద అండ్ టుమారో అండ్ డే ఆఫ్టర్ టుమారో ఇల్ బి మానిటర్డ్ తర్ ఓలీ అండ్ విల్ ఎన్ష్యూర్ దట్ ద డిస్ట్రిబ్యూషన్ ఎదర్ ఫ్రీ ఇప్పుడు కూడా మనకి సీజనల్ కండిషన్ మారుతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి ప్రజల్లో ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కాచి నీళ్ళు తాగడం బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం కాన్షియస్గా ఉండడం మినిమమ్ సిమ్టమ్స్ కనిపించేటప్పుడే ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి మెడికేషన్లోకి వెళ్ళడం ఈరోజు దాని మీద కూడా ఆల్ ఎంపీడివస్తో వీసీ పెట్టడం జరుగుతుంది శానిటేషన్ డ్రింకింగ్ వాటర్ దానికి మనకి గత కొద్ది రోజులుగా డయేరియా యాక్షన్ ప్లాన్ అని ఇవ్వడం జరిగింది ఏ రోజు ఏ యాక్టివిటీస్ చేయాలో అది ప్రాపర్గా ఫీల్డ్లో జరుగుతుందా లేదా అని చూసుకుంటూ మరీ ముఖ్యంగా మనకి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవడం టైం టు టైం శాంపిల్ టెస్ట్ చేసుకోవడం ఇఫ్ ఎనీ సింటమ్స్ ఎనీ మైన్యూట్ సింటమ్స్ మనం ఐడెంటిఫై చేసినా ఆ ఏరియాలో అంతా కూడా ఇంకా ప్రివెంటివ్ యాక్టివిటీస్ చేయాలి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ కామెంట్ షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి